ఈరోజు రాప్తాడు మండలం మరూరు గ్రామ పొలంలో సర్వే నెంబర్ వెయ్యిన్ని యాభై డ్యాష్ ఒకటి సిలో వెయ్యిన్ని యాభై డ్యాష్ రెండు ఈ టూలో రెండు పాయింట్ మూడు తొమ్మిది సెంట్ల భూమి ఉంది. టోటల్ నేను కొనుక్కున్న భూమి రెండు పాయింట్ తొమ్మిది మూడు సెంట్లు. పన్నెండు పది రెండు వేల పద్నాలుగు తారీఖున మంగళ సురేష్ అనే వ్యక్తితో కొనుగోలు చేయడమైనది. కొనుక్కున్నప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు పది సంవత్సరాల నుంచి నేను సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాను. కానీ మరూరు గ్రామానికి చెందిన చీర్ల వెంకట్రాముడు, కొండారెడ్డి, శ్రీరామ్ రెడ్డి వీరు ముగ్గురు కలిసి పట్టా భూమి అని తెలిసి కూడా దారి లేకపోయినా దౌర్జన్యంగా జేసీబీ పెట్టి దాదాపు డెబ్బై ఐదు సెంట్ల భూమిని అక్రమంగా క్లీన్ చేసినారు. ప్లాన్ ప్రకారం కానీ సబ్ డివిజన్ ప్రకారం కానీ దారి లేదు. చీర్ల వెంకట్రాముడు భూమి కోసం అక్రమంగా దారి చేసుకోవడం అయినది. ఈ విషయం పైన నిన్నటి రోజున రాప్తాడు సిఐ గారికి కంప్లైంట్ చేయడమైనది. తెలిపిన వ్యక్తులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కేసు నమోదు చేసి న్యాయం చేయాలని కోరడమైంది. మరియు ఈరోజు రాప్తాడు ఎంఆర్ఓ గారికి కూడా బాధితుడు తిరుపాల్ విజిలెన్స్ కమిటీ నెంబర్ పెద్ద పుల్లయ్య, నల్లప్ప ఈ ముగ్గురు కలిసి సిఐ గారికి రిపోర్టు ఇవ్వాలని కోరడమైనది. ఈ విషయం పైన వెంటనే ఎంఆర్ఓ గారు మాదిగ తిరుపాల్ అనే వ్యక్తికి న్యాయం చేయాలని కోరడమైనది. ఈ విషయంలో త్వరలో అనంతపురం జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ గారిని కలిసి ఈ తిరుపాల్ అనే వ్యక్తికి న్యాయం జరిగే వరకు పోరాడతామని విజిలెన్స్ కమిటీ నెంబర్ పెద్ద పుల్లయ్య, నారాయణ స్వామి, నల్లప్ప తెలియజేయడమైనది.
నా పేరు తిరుపాలని అండి. మేము మా మాదిగి కులానికి చెందిన వాళ్ళమే. మాది ఈడ రెండు వేల పద్నాలుగులో భూమి డబ్బు వేసి కొనుగోలు చేసినాము. ఇది మరూరుకు చెందిన భూమి. పెద్ద కులము పెద్ద కులాల పెద్ద కులస్తులు మా కంచేసిండే భూమిని జేసీబీ తీసుకొని దీన్ని కొట్టి రోడ్డు లేకపోయినా కానీ రోడ్డు చేసుకొని వాళ్ళు ఇది చేసినారు. ఎంఆర్ఓకి ఈరోజు కంప్లైంట్ ఇచ్చినాము, సి సిఏ వాళ్ళకి ఇచ్చినాము. దయచేసి మాకు న్యాయం చేయాలని అందరినీ కోరుకుంటాము.
అయితే ఇది ముందు నుంచి ఏమన్నా బండి జాడని ఏమన్నా మీకు కొనేటప్పుడు కానీ మీకు ఏమైనా పాస్ పుస్తకంలో కానీ ప్లాన్లో కానీ కనపరిచినారా?
ఏమీ లేదు, సబ్ డివిజన్లో లేదు, విలేజ్ స్కెచ్లో మ్యాప్లో లేదు.
మరి వీళ్ళు వెనకల భూముల్లో మీకు ఇప్పుడు ఇది దారి తీసుకోండే వాళ్ళు, మళ్ళీ వాళ్ళకి దారి ఎక్కడి నుంచి ఉంది?
మళ్ళా తీసుకోండేది వెనుకల భూములు సాపాట్ల దావని అక్కడుంది, వాళ్ళకి అక్కడ వెనుకల నుండి వస్తుంది
మరి ఇన్నేళ్ళు కూడా వాళ్ళు అక్కడి నుంచి పోతా ఉన్నారా, వస్తూ ఉన్నారు?
పోతా ఉండేది. ఇరవై ఏండ్లు ఇది వ్యవహారము. నా నేను ఐదో వాడో ఆరో వాడో కొనుగోలు చేసిండేది, ఎప్పుడు కూడా లేదు. ఈ నిన్న శుక్రవారం రోజు జేసీబీ తెచ్చి ఇదంతా రోడ్డు చేసుకున్నారు.
అయితే మీరు ఎక్కడుంటారు మరి? ఇంత జరుగుతున్నా మీరు ఎందుకు అప్పటి నుంచి పంపించలేదు?
మేము మేము బెంగళూరులో అక్కడ ఉంటాము.
ఓకే.
మేము వలసపోయినాము పని కోసము. అక్కడుండి ఇది తెలిస్తేనే వెంటనే ఇట్లా వచ్చింది.
అంటే ఇది ఇది ఇప్పుడు ఈ దారి తీసిండే వాళ్ళ పేర్లు ఏమి? వాళ్ళు వెనకలు ఉండే భూమి
వెంకట్రామ వాళ్ళు భూమి వెనకలు ఉండేది, వాళ్ళు వెంకట్రామ వాళ్ళది, వాళ్ళే తీసిండారు.
వాళ్ళు. మరి దీనిపైన మీరు న్యాయంకి సిఐకి ఎంఆర్ఓకి ఇచ్చినారు.
ఇచ్చిండాము.
ఓకే.
రెండు ఎకరాల తొంభై మూడు సెంట్లు ఉండేది.
ఓకేనా?
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మీడియా ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, నా పేరు ఎంపీ పుల్లయ్య మాదిగా. నేను Anantapuram divisional east vigilance committee member, ex vigilance committee member. ఈరోజు రాప్తాడు మండలం మరూరు గ్రామ పొలంలోని సర్వే నెంబర్ పది యాభై వన్ సి పది యాభై డాష్ టూ ఈ టూలోని రెండు ఎకరాల తొంభై సెంట్ల భూమిని మాదిగ కులానికి చెందిన అర్జన తిరుపాలు డబ్బులు పోసి రెండు వేల పద్నాలుగులో కొనుగోలు చేశాడు. ఇది ఈరోజు కోట్ల రూపాయలు పలికే హైవే రోడ్డుకు ఆనుకొనున్న భూమి. ఈ భూమిని కొంతమంది మరూరు గ్రామానికి చెందిన ఓసి కమ్మ కులానికి చెందిన వెంకట్రాముడు, ఆయన పొలం మా తిరుపాలన్న మాదిగ కులానికి చెందిన తిరుపాలన్న కొన్న భూమికి దిగువ భాగాన భూమి ఉంది. ఆ భూమికి ఈ విధ ఇట్లే రోడ్డు ఉందని చెప్పి ఈరోజు ఉద్దేశపూర్వకంగా తన భూమికి వాల్యుయేషన్ పెంచుకోవడానికి కోట్ల విలువ చేసే భూ మాదిగ తిరుపాలన్న కొన్న భూమిలో ఉద్దేశపూర్వకంగా దౌర్జన్యంగా ఆయన పొలానికి చుట్టూ కంచె వేసుకునే దాన్ని తొలగించి దాదాపుగా పది అడుగుల వెడల్పుతో కింది మీదికి దావా వేసుకోవడంతో ముక్కాలు ఎకరా భూమి ఈరోజు వేస్ట్ అయిపోతుంది. ఇదే విషయం పైన నిన్న రాప్తాడు రాప్తాడు సిఐ గారికి మరియు ఈరోజు రాప్తాడు ఎంఆర్ఓ గారికి కూడా మేము తిరుపాలన్నతో పాటు వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. అన్ని పరిశీలించి ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పి చెప్పారు. ఈ ఒక్క తిరుపాలన్న భూమిలో దౌర్జన్యంగా కంచెను తొలగించి దారి చేసుకున్న వారు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వాళ్ళు వాళ్ళ భూములకి కోట్ల విలువను పెంచుకునే విధంగా మాదిగ కులానికి చెందిన వాని దాంట్లో మనం దావ వేసినా ఎవరు అడిగేవాళ్ళు లేరు అని ఒక ఉద్దేశంతోనే వాళ్ళు దౌర్జన్యం చేశారు. ఇదే విషయాన్ని తిరుపాలన్న పోయి ఇదే విషయాన్ని తిరుపాలన్న పోయి శ్రీరామ్ రెడ్డిని, కొండారెడ్డిని, వెంకటరాముడన్నని అడిగితే, అయ్యా ఏందన్నా ఇది నా పొలంలో ఈ విధంగా ఇట్లే వేశారు దౌర్జన్యంగా, దావ లేదు కదా, నేను కొన్నప్పటి నుంచి ఎప్పుడే కానీ పోలేదు, అయినా సబ్ డివిజన్ జరిగింది, సబ్ డివిజన్లో కూడా దావ కనపరచలే, మీ విలేజ్ మ్యాప్లో కూడా దావ దావ కనపరచలే, చాపట్ల దావ నుంచి చాపట్ల గ్రామ దావ నుంచి కదా మీకు దావ ఉండేదని చెప్తే, అవురా ఏం రా ఏమైతే చేస్తే అని చెప్పి ఆయన కులం పేరుతో కూడా దూషించి దాడి చేయడానికి ప్రయత్నించడం జరిగింది. అదే విషయం కూడా ఈయన కుల మన తిరుపాలన్న కూడా కంప్లైంట్లో కనపరిచి సిఏ గారికి సిఏ గారికి కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. ఇదంతా చూస్తుంటే ఇదంతా చూస్తుంటే ఓసీ వర్గాల వారు కులాలకు అతీతంగా ఈరోజు కమ్మ కావచ్చు, కాపోలు కావచ్చు, మరూరు గ్రామస్తులు ఏకమై మాదిగోనికి ఇంత వాల్యుయేషన్ ల్యాండా ఎట్లా తిరిగి వాడిని భయపెట్టి మభ్యపెట్టి దాన్ని గుంజుకోవాలని ఒక దురాలోచనతోనే దౌర్జన్యం చేసి రోడ్డు వేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మాదిగల భూముల జోలికి కానీ మాదిగల జోలికి కానీ వస్తే సహించే ప్రసక్తే లేదు. ఎంత ఉద్యమాన్నైనా చేస్తాం, మా వారి రక్షణ కోసం కావచ్చు, మా వారి భూముల రక్షణ కోసం కావచ్చు, ఎంతవరకైనా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గౌరవ సిఏ గారికి కానీ గౌరవ తహసీల్దార్ గారికి కానీ మా యొక్క విన్నపం, తొందరగా ఈ భూమి ల్యాండ్ ఏదైతే వివాదం ఉందో ఈ ల్యాండ్ విషయంలో తక్షణమే స్పందించి స్పందించి ఈయనకు రికార్డు ప్రకారంగా న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. మన తిరుపాలన్నను కులం పేరుతో దూషించి దాడి చేయడానికి వచ్చిన వారిపైన తక్షణమే ఎస్సీ ఎస్టీ కేసు కూడా నమోదు చేయాలని చెప్పి మీడియా మూలకంగా తెలియజేస్తున్నాం. ఈ విషయం ఈ విషయంలో మా వారికి తిరుపాలన్నకు అన్యాయం చేయాలని చూస్తే మేము ఎంతవరకైనా ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాం. ఈ యొక్క సమస్య పైన త్వరలోనే కలెక్టర్ గారికి కానీ ఎస్పీ గారిని కూడా కలుస్తామని చెప్పి ఈ మీడియా మూలకంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.